హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ ammamma chaduvu, రచన sudha murthy గారు. ఇక కథలోకి వెళ్దామా? అప్పుడు నా వయసు పన్నెండేళ్ళు. మా అమ్మమ్మ తాతయ్య గారింట్లో ఉండేదాన్ని. వాళ్ళున్నది ఉత్తర కర్ణాటకలోని ఓ పల్లెటూరులో. ఇప్పట్లా అప్పుడు రవాణా సౌకర్యాలు ఎక్కువగా ఉండేవి కాదు. ఉదయం రావాల్సిన వార్తాపత్రిక సాయంత్రానికి కానీ వచ్చేది కాదు. వారపత్రిక ఒకరోజు ఆలస్యం. బస్సు రాక కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసేవాళ్ళం. తపాలా, దినపత్రికలు, వారపత్రికలు దానిలోనే వచ్చేవి. త్రివేణి ఆ రోజుల్లో ప్రఖ్యాత కన్నడ రచయిత్రి. అద్భుతంగా రాస్తుందావిడ. ఆవిడ రచన సులభంగా అర్థమయ్యేది. రాసిందంతా నిజమేననిపించేది. మామూలు మనుషుల క్లిష్టమైన మానసిక సమస్యల గురించి రాసేది. చదివేందుకు భలే బాగుండేది. ఆవిడ చిన్న వయసులోనే పరమపదం చేరింది. కన్నడ భాష దురదృష్టం. నలభై ఏళ్ల తర్వాత ఇప్పుడు కూడా ఆమె రచనలను మెచ్చుకుంటున్నారు. అప్పుడు కర్మవీర అనే పత్రిక వచ్చేది. అందులో ఆవిడ రాసిన కాశీయాత్ర అనే కథను సీరియల్గా వేసేవారు. ఒక ముసలావిడ కాశీయాత్ర చేయాలనే గాఢమైన కోరికకు సంబంధించింది. జీవితంలో ఒక్కసారైనా కాశీ అంటే వారణాసికి పోయి అక్కడి దైవం విశ్వేశ్వరుణ్ణి పూజించడం పరమ పవిత్రమైన కార్యంగా హిందువులు చాలామంది నమ్ముతారు. ఆ ముసలావిడ కోరిక కూడా అదే. కాశీకి పోవాలనే ఆవిడ తాపత్రయాన్ని వర్ణించడమే నవల ముఖ్యాంశం. అందులోనే ఉపకథగా ఒక అనాథ యువతి కథ ఉంది. ఆవిడ ప్రేమలో పడుతుంది. పెళ్లి చేసుకునేందుకు డబ్బుండదు. ముసలావిడ జాలితో తను కాశీకి పోయేందుకు కూడబెట్టుకున్న డబ్బంతా ఇచ్చేస్తుంది. ఈ అనాథ యువతి ఆనందం కాశీ విశ్వనాథుణ్ణి పూజించడం కంటే ముఖ్యమైంది అంటుందావిడ. మా అమ్మమ్మ కృష్ణక్క ఎప్పుడూ బడికి పోయి చదవలేదు. ప్రతి బుధవారం పత్రిక వచ్చేది. రాగానే తర్వాత కథ చదివి వినిపించేదాన్ని. కథ వింటూ ప్రపంచాన్నే మర్చిపోయేది. విన్న తర్వాత కథంతా పొల్లు పోకుండా తిరిగి చెప్పేది. మా అమ్మమ్మ కాశీకి పోలేదు. తానే కథలోని ముసలమ్మని అనుకునేది. అందువల్లనే తర్వాత ఏం జరిగింది అని తెలుసుకునేందుకు మహా ఆరాటపడేది. సీరియల్ చదవమని నన్ను మహా వేధించేది. కొత్త కథాభాగం విన్న తర్వాత గుడిలో తన స్నేహితుల మధ్యకు చేరేది. మేం పిల్లలం దాగుడుమూతలాడుకునేవాళ్ళం. కథను గురించి అక్కడ ఆవిడ స్నేహితురాళ్లతో చర్చించేది. ఆ కథ గురించి అంతగా ఎందుకు మాట్లాడుకునేవాళ్ళో నాకప్పుడు తెలిసేది కాదు. ఒకసారి బంధువులతో కలిసి పొరుగుళ్ళో పెళ్ళికెళ్ళాను. ఆ రోజుల్లో వివాహం ఓ గొప్ప విశేష కార్యం. మేము బ్రహ్మాండంగా ఆనందించాం. పెద్దలకు పెళ్లి హడావుడి, పిల్లలు అంతు లేకుండా తినడం, ఆడుకోవడం. దొరికిన స్వతంత్రాన్ని భలే బాగా అనుభవించాం.
రెండు రోజుల్లో తిరిగి వద్దామనుకున్న నేను వారముండిపోయాను. ఊరికి తిరిగొచ్చి అమ్మమ్మను చూశాను. ఆవిడ కళ్ళ వెంట నీరు కారుతున్నది. ఎంత కష్టం వచ్చినా కన్నీరు పెట్టేది కాదు. నాకు ఆశ్చర్యం వేసింది. ఏం కారణమై ఉంటుంది? నాకు దిగులు పట్టుకుంది. అవ్వా, నువ్వు బాగున్నావు కదా, అంతా బాగుంది కదా అడిగాను. ఉత్తర కర్ణాటక కన్నడంలో అవ్వ అంటే అమ్మ అని అర్థం. నేను ఆమెను అవ్వ అంటాను. ఆమె తలూపింది, కానీ మాట్లాడలేదు. ఎందుకోలే అనుకుని తర్వాత ఆ విషయం మరచాను. రాత్రి భోజనాలైన తర్వాత అందరం డాబా మీద పడుకున్నాం. వేసవికాలం. పూర్ణచంద్రుడు ఆకాశంలో వెలుగుతున్నాడు. అవ్వ వచ్చి నా ప్రక్కన కూర్చున్నది. ప్రియంగా నా నొసలు నిమిరింది. ఆమె ఏమో చెప్పాలనుకుంటున్నదని అర్థమైంది. ఏమవ్వా అడిగాను. నా చిన్నతనంలోనే అమ్మ చనిపోయింది. నా ఆలనా పాలనా చూసేందుకు, సలహాలిచ్చేందుకు ఎవరూ లేరు. మా నాన్నకెప్పుడూ పనే. రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆ రోజుల్లో ఆడపిల్లలకు చదువు అనవసరమని అనుకునేవాళ్ళు. నన్ను బడికి పంపలేదు. చిన్నతనంలోనే పెళ్లి చేశారు. పిల్లలు పుట్టారు. తీరిక లేకుండా పోయింది. తర్వాత మనుమలు మనుమరాళ్ళు వచ్చారు. వాళ్లకు వండడం పెట్టడం చాలా సంతోషంగా ఉండేది. అప్పుడప్పుడు చదువుకోలేదని బాధపడేదాన్ని. అందుకే నా పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని బాగా చదివించాలని నిర్ణయించుకున్నాను. నాకు పన్నెండేళ్ళు, అమ్మమ్మకు అరవై రెండేళ్ళు. ఈ అర్ధరాత్రి తన జీవిత కథ నాకెందుకు చెబుతున్నట్లు? ఆమె అంటే నాకు మహా ఇష్టం. ఈ కథ చెప్పడానికి ఏదో కారణం ఉందని నాకు తెలుసు. ఆమె ముఖంలోకి చూశాను. సంతోషంగా లేదు. కళ్ళ వెంట నీరు కారుతున్నది. ఆవిడ చాలా అందంగా ఎప్పుడూ నవ్వు ముఖంతో ఉంటుంది. అప్పటి ఆమె విషాదవదనం ఇప్పుడు కూడా నా కళ్ళకు కడుతుంది. ముందుకు జరిగి ఆమె చేయి పట్టుకున్నాను. ఏడవడం ఎందుకవ్వా, వద్దు. అసలు సంగతేమిటి? నేనేమైనా చెయ్యాలనా అన్నాను. అవును, నువ్వు సహాయం చేయాలి. కర్మవీర మామూలుగా వచ్చింది. నువ్వు లేవు. పత్రిక తెరిచాను. కాశీయాత్ర కథ బొమ్మ చూశాను. కానీ చదవలేకపోయాను. అవైనా తెలుసుకోగలనేమోనని వ్రేళ్లను అక్షరాల మీదుగా చాలాసార్లు పోనిచ్చాను. ప్రయోజనం లేదని తెలుసు. నేను చదువుకుని ఉంటే ఎంత బాగుండేది. నువ్వు త్వరగా వస్తావని, చదివి వినిపిస్తావని వెయ్యి కళ్లతో ఎదురు చూశాను. అసలు ఆ ఊరికే వచ్చి నీ చేత చదివించుకోవాలనుకున్నాను. ఊళ్ళో ఎవరినైనా చదవమని ఉండొచ్చును, కానీ ఎందుకో నాకిష్టం లేదు. అస్వతంత్రంగా నిస్సహాయంగా ఉన్నట్లు అనిపించింది. మనకు డబ్బుంది, స్వతంత్రంగా ఉండలేకపోతే డబ్బెందుకు? ఏం చెప్పాలో తెలియలేదు. అవ్వ ఇంకా చెప్పింది. రేపట్నుంచి కన్నడం అక్షరాలు నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాను. బాగా కష్టపడతాను. సరస్వతి పూజ నాటికి పూర్తి చేస్తాను. ఆ రోజు నాకై నేను నవల చదవాలి. స్వతంత్రంగా ఉండాలనిపిస్తున్నది. ఆమె ముఖంలో నిర్ణయంతో కూడిన నమ్మకం కనిపించింది. నవ్వాను. అరవై రెండేళ్ల ముసలమ్మవి అక్షరాలు నేర్చుకోవాలనుందా అవ్వా? జుట్టంతా తెల్లబడింది, చర్మం ముడతలు పడ్డది, కళ్ళకద్దాలొచ్చాయి. వంటిల్లే లోకం నీకు. ఆకతాయితనం. పెద్దామెను గేలి చేశాను. ఆమె చిరునవ్వు నవ్వింది. మంచి పని చేయాలని నిర్ణయించుకున్నాను. ఎలాంటి ఆటంకాలనైనా దాటుతాను. అందరికంటే ఎక్కువగా కష్టపడతాను. నిజంగా కష్టపడతాను. నేర్చుకునేందుకు వయసు అడ్డం కాదు. మర్నాడే చదువు చెప్పడం ఆరంభించాను. అవ్వ అద్భుతమైన విద్యార్థిని. హోంవర్క్ అద్భుతంగా చేసింది. చదువుతుంది, మళ్ళీ మళ్ళీ చదువుతుంది, రాస్తుంది, ఒప్పగిస్తుంది. నేను ఆమెకు ఏకైక ఉపాధ్యాయునిని. ఆమె నా ప్రప్రథమ విద్యార్థిని. ఏదో ఒక రోజున నేను టీచర్నవుతానని, వందల మంది విద్యార్థులకు కంప్యూటర్ సైన్స్ బోధిస్తానని ఆనాడు తెలీదు. యథాప్రకారం దసరా వచ్చింది. అప్పటికి కాశీయాత్ర పుస్తక రూపంలో వచ్చింది. ఆ నవలను రహస్యంగా కొన్నాను. అమ్మమ్మ నన్ను పూజ గదిలోకి రమ్మన్నది. ఓ స్టూల్ మీద కూర్చోబెట్టింది. లంగా జాకెట్టు గుడ్డ బహుమానంగా ఇచ్చింది. వంగి నా కాళ్లకు మొక్కింది. బెదిరిపోయి కాళ్ళు వెనక్కి తీసుకున్నాను. ఈ పని అసాధారణం. ఎప్పుడూ మనం గౌరవ సూచకంగా దేవుడి పాదాలు, పెద్దల పాదాలు, గురువుల పాదాలు తాకుతాం. పెద్దలు పిల్లల పాదాలు తాకరు. ఇది మన చాలా గొప్ప సంప్రదాయం. ఇప్పుడు తలక్రిందులైంది. ఇది సరైంది కాదు. నే తాకింది గురువుగారి పాదాలు కానీ నా మనుమరాలి పాదాలు కాదు. నాకు ప్రేమగా పాఠాలు చెప్పిన టీచర్వి. ఇప్పుడు ఏ నవలైనా సునాయాసంగా చదవగలను. ఇప్పుడు నేను స్వతంత్రురాలిని. నీ వల్లనే. నా టీచర్ను గౌరవించడం నా ధర్మం. వయోభేదాన్ని, ఆడామగ తేడాను పాటించకుండా గురువును గౌరవించాలని మన శాస్త్రాల్లో రాశారు కదా. ఆమె పాదాలు పట్టుకుని ప్రతి నమస్కారం చేశాను. మొట్టమొదటి విద్యార్థికి నా బహుమతిని అందించాను. కాశీయాత్ర నవల రచయిత్రి త్రివేణి, ప్రచురణకర్త అంటూ గడగడ చదివేసింది. నా విద్యార్థిని అత్యుత్తమ శ్రేణిలో ఉత్తీర్ణురాలైంది. చదువు అంటే శబ్దాలకు అర్థాలు చెప్పేది కాదు. మనసు తలుపులు తెరిచి అజ్ఞాన నివృత్తి చేసి వెలుగును ప్రసాదించే జ్ఞాననేత్రం.
నిరక్షరాస్యత ఒక శాపం. దాన్ని ఆలస్యంగానైనా గ్రహించి పరితపించే వాళ్ళెందరో. మనసుంటే మార్గం ఉంటుందన్నట్టు అలాంటి వాళ్ళంతా చదువుకోవచ్చు. అయితే అది గురువు లేని గుడ్డి విద్య కాకూడదు. చదువుకి గురి గురువు అవసరమే అని ఉద్బోధిస్తూ ఎందరి కళ్ళు తెరిపించే స్ఫూర్తిదాయకమైన కథ ammamma chaduvu. ఇదండి ప్రముఖ రచయిత్రి sudha murthy గారి రచన ammamma chaduvu. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.